ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే సంకటహర చతుర్థి. వృశ్చిక రాశి వారికి ఊహించని ఫలితాలు కోట్లు మీ సొంతం. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు అడుగుపెట్టిన ప్రతి చోట కూడా అదృష్టం అయితే ఉంటుంది. అలానే ఈ రాశి వారికి ఈ మాసం నుండి కూడా ఏదైతే దరిద్ర సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొనడం ఖాయం. వృత్తిపరంగా మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు అయితే కొంచెం ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ భయపడవలసిన అవసరం లేదు. మీకున్న మనోబలం, ధైర్యంతో వాటన్నిటినీ కూడా ఎదుర్కొని ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారిని గమనించినట్లయితే వీరిలో కలుపుకునే మనస్తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా తన వారుగా భావిస్తారు. ఈ రాశి వారికి ఎవరైనా సహాయం చేసినట్టయితే వారి యొక్క సహాయాన్ని ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకొని వారికి ఎంతో కృతజ్ఞతాభావంతో ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో కొన్ని శుభవార్తలు కూడా తరచూ వినే అవకాశం కనిపిస్తుంది. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో మీ అభివృద్ధిని చూసి కొంతమంది ఓర్వలేక ఏదో ఒక విధంగా వ్యాపారంలో మిమ్మల్ని వెనక్కి నెట్టడానికి తప్పుడు మార్గాల్లో ప్రయత్నించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రత్యర్థులను ఒక కంట కనిపెట్టుకుంటూ వ్యాపారంలో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. వ్యాపార పరంగా ఈ సమయంలో నూతన పెట్టుబడులు కానీ నూతన ప్రారంభాలు కానీ సమయం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు చేసేటువంటి అన్ని పనులు కూడా చాలా వరకు అనుకూలంగా సాగుతాయి. వ్యాపార పార్ట్నర్ల విషయంలో కూడా చాలా వరకు అద్భుతంగా అయితే ఉండబోతుంది. మీ యొక్క ఆలోచన విధానానికి తగిన పార్ట్నర్లు రావటం వల్ల పార్ట్నర్తో ఎలాంటి విభేద అభిప్రాయాలు ఉండవని చెప్పుకోవచ్చు. ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా ఈ మాసంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాల ఆధారంగా మీ పరిశ్రమ యొక్క భవిష్యత్ అనేది ఆధారపడుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి నిర్ణయాల విషయంలో తెలివిగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అవసరమైతే నిపుణులను సంప్రదించుకుని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. స్నేహితుల దగ్గర నుండి కానీ బయట వ్యక్తుల దగ్గర నుండి కానీ సంప్రదింపులు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి నిపుణుల సలహాలే తీసుకోవడం మంచిది.
ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉంటారో విద్య పరంగా మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులు అనుకున్నటువంటి ఫలితాలు సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతాయి. విద్యార్థులు కేవలం విద్యలోనే కాకుండా కళల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి వారు ఎవరికి కూడా ముందుగా డబ్బులు అయితే ఇవ్వవద్దు. కొంతమంది ఉద్యోగాలు ఇప్పిస్తామని మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. ధన నష్టం అనేది ఎక్కువగా విద్యార్థుల్లో కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉంటుంది. ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు దక్కించుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ రీత్యా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ పరంగా మీ అభివృద్ధిని చూసి ఓర్వలేని కొంతమంది తోటి ఉద్యోగస్తులు పై స్థాయి అధికారుల ముందు మిమ్మల్ని తప్పుడు వ్యక్తులుగా నిలబెట్టడం లేదా ఉద్యోగ పరంగా మీకు కష్టాలు కలిగించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరితోని కూడా ఎక్కువగా సంభాషించకపోవడమే మంచిది. ఉద్యోగ రీత్యా కూడా ఏవైనా గొడవలైనా వాటిని మీరు పట్టించుకోకుండా ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అనవసర వివాదాల్లో మాత్రం అస్సలు తలదూర్చవద్దు. ఈ రాశివారు ఈ మాసంలో కొన్ని విలువైన వస్తువులు కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కొంతమందికి ఆ వస్తువుల్ని వాడుకోవడానికి కానీ చేబదులు కానీ ఇచ్చినట్లయితే ఆ వస్తువులు తిరిగి వచ్చే అవకాశం అస్సలు కనబడటం లేదు. కాబట్టి విలువైన వస్తువుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు అధికంగా ఉండాలి. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారికి సానుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కూడా వాటిని పట్టించుకోకుండా ముందుకు సాగుతారు. కుటుంబ పరంగా సహాయం కావాల్సిన సమయానికి మాత్రం ఖచ్చితంగా మీకు సహాయం అందుతుందని చెప్పుకోవచ్చు. తోబుట్టువులు అధికంగా మీపై శ్రద్ధ తీసుకోవడం, మిమ్మల్ని ప్రేమించడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తలు ఎవరైతే విడాకుల వరకు కూడా వెళ్ళిపోవాలి అనుకున్నారో అటువంటి వారు తమ నిర్ణయాలు విరమించుకొని కుటుంబ అభివృద్ధి కొరకు, సంతాన అభివృద్ధి కొరకు కలిసి జీవించడం జరుగుతుంది. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరికైనా వివాహ విషయాల్లో ఆటంకాలు ఏర్పడుతున్నా, కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోతున్నా లేదా సంబంధాలు కుదిరే విషయంలో ఇబ్బందులు ఉన్న అటువంటి వారు ముఖ్యంగా శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువులు పూజ చేయించుకొని ఆ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకుని వివాహ ప్రయత్నాలు కనుక ప్రారంభించినట్లయితే తొందరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు.
ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు ఆర్థిక పరంగా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఎవరైతే చేతిలో రూపాయి కూడా లేకుండా వచ్చిన వారు ఉంటారో కోట్లకు పడగలెత్తుతారని చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా పిలిచి మరీ అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. వృత్తిపరంగా ఈ మాసంలో కొంచెం ఎక్కువగా బిజీగా ఉండే అవకాశం కనిపిస్తుంది. సమయానికి నిద్రాహారాలు లేకపోవడం సమస్య కూడా ఎక్కువగానే కళాకారులు ఇబ్బంది పెడుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. రాజకీయస్తులు ఎవరైతే ఒకప్పుడు అవమానించి వద్దనుకుని వెళ్ళిపోయిన వారు ఉంటారో వారు తప్పు తెలుసుకొని ఈ సమయంలో మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణ కోరి మీతో స్నేహాన్ని కానీ బంధుత్వాన్ని కానీ కోరుకుంటారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలు ఎంతో తెలివిగా తీసుకుంటూ ముందుకు వెళ్తారు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో మిశ్రమంగా ఉండబోతుంది. ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుంది. ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా చాలా వరకు అద్భుతంగా ఉంటుంది. ప్రతిష్టాత్మకమైన బిరుదులు, అవార్డులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో ఎక్కువగా విందు వినోదాల్లో పాల్గొనడం, అలానే దగ్గర బంధువులు కలిసే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి అమ్మవారి ఆరాధన, అలానే శివాలయ దర్శనం మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.